నమస్తే, నేను మీ అడ్వకేట్ హరికృష్ణ. మిత్రులారా, ఈరోజు చెక్ బౌన్స్ గురించి చెప్పుకుందాం. మానవ జీవితంలో ప్రతిదీ కూడా ఆర్థికపరమైన అంశాలతో ముడిపడి ఉంటుంది. చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ అని, ఫ్యామిలీ నెసెసిటీస్ అని, బిజినెస్ పర్పస్ అని మనము తరచుగా పర్సన్స్ దగ్గర, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర, బ్యాంక్స్ దగ్గర లోన్లు తీసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా అప్పు తీసుకునేవారు అప్పు ఇచ్చేవారి దగ్గర ప్రామిసరీ నోటు లేదా బాండ్ పేపర్, దాంతో పాటుగా కూడా చెక్కు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది గ్యారంటీలో భాగంగా వారు డిమాండ్ చేస్తారు. అప్పు ఇచ్చేవారు, తీసుకునేవారు తప్పనిసరిగా కూడా దానిని ఇచ్చివేయడం జరుగుతూ ఉంటుంది. చెక్కు అనేది ఒక స్టేటస్ సింబల్గా పరిగణిస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం చెక్ ఇస్తామో మనం కట్టవలసిన అమౌంట్ను, లోన్ ఈఎంఐలను సక్రమంగా పేమెంట్ చేయనప్పుడు డిఫాల్ట్ అవుతాము. ఆ విధంగా జరగడం ద్వారా అప్పిచ్చిన వారు వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో ఆ చెక్కును డిపాజిట్ చేయడం జరుగుతుంది. బ్యాంక్ వారు ఒక రిటర్న్ మెమో ఇస్తారు, చెక్కు డిజానర్ అయ్యిందని. దానికి గల కారణాలను ఆ రిటర్న్ మెమోలో మెన్షన్ చేస్తారు. అవి ఏమిటంటే ఇన్సఫిషియన్సీ ఫండ్స్ అని, స్టాప్ పేమెంట్ అని, అకౌంట్ క్లోజ్డ్ అని అనేక కారణాలతో రిటర్న్ మెమో వస్తుంది. ఆ రిటర్న్ మెమో వచ్చిన తేదీ నుండి 30 రోజుల లోపల చెక్ ఇచ్చిన వారికి అడ్వకేట్ ద్వారా లీగల్ నోటీస్ పంపించాలి. లీగల్ నోటీస్ని రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించాలి. అందుకున్న లీగల్ నోటీసు తేదీ నుండి 15 రోజుల గడువుని తప్పకుండా ఇవ్వాలి. ఆ గడువు లోపల అప్పు తీసుకున్న వ్యక్తి రాజీ చేసుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. అలా కాని పక్షంలో 15 రోజుల తర్వాత 30 రోజుల లోపల ప్రైవేట్ కంప్లైంట్ భారతీయ నాగరిక సురక్షా సంహిత కింద అండర్ సెక్షన్ 223 కింద కేసు వేయడం జరుగుతూ ఉంటుంది. ఇది కంప్లీట్గా చెక్ అనేది క్రిమినల్ చర్య. జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ లేదా మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ ఈ కేసుల్ని సంబంధిత కోర్టులు చూస్తూ ఉంటాయి. కాబట్టి చెక్కును ప్రజెంట్ చేసేటప్పుడు ముందస్తుగానే చెక్ ఇచ్చిన వారికి ఇంటిమేషన్ చేయాలి. లేని పక్షంలో క్రిమినల్ కేసెస్ని ఫేస్ చేయవలసిన ప్రమాదం ఏర్పడుతుంది. దీనికి గల శిక్షలు 2 సంవత్సరముల జైలు శిక్ష లేదా ఫైన్ మరియు చెక్కు అమౌంట్కు 2 రెట్లు జరిమానా విధించబడుతుంది గౌరవ న్యాయస్థానాలు. కాబట్టి చెక్కు ఇష్యూ చేసేటప్పుడే చాలా జాగ్రత్తలు వహించాలి. మిత్రులారా, మరిన్ని న్యాయ సలహాలకు మీకు ఎప్పటికప్పుడు అందించడానికి మీ ముందుకు వస్తాను. Thank you.